ఏ మందు పెట్టిందిరా ఇలా దిగజారిపోతున్నావు మన ఇంట్లో శుభకార్యానికి వెళ్ళడానికి ఇంతలా బ్రతిమాలా ఇలాంటి పుణ్య ఇది ఇదెందుకు వస్తుంది పొట్టి బట్టలు వేసుకుని ఊర్ మీద పడి తిరగమంటే తిరుగుద్ది గుణం లేదు లేదు అయినా దీని అని ఏం ప్రయోజనం తల్లి మందు కొడితే పిల్ల పాలు తాగుతుందా అసలు ఏంటి మీ ప్రాబ్లం గంటలు గంటలు దేవుడి దగ్గర పాటలు పాడడం కాదు మనుషులతో ఎలా దగ్గర లేని వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడటం సంస్కారం చిన్న విషయం మీకు నువ్వు నేర్పుతావని నుండి బండి కట్టించుకుంటూ వచ్చాను దీని దగ్గర నేర్చుకోవాలట మేము సంస్కారం నీ ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోబట్టే ప్రపంచం అంతా ఈ కరోనాలు కల్లోలాలు ఏం మాట్లాడుతుంది మీ అమ్మా చెప్పేగా ఆమె మెంటల్ కండిషన్ బాగాలేదు ఏమిటి నాకు పిచ్చిదే మగాడితో కలిసి మందు కొడుతుందే మీ అమ్మకి పిచ్చి పూజ ఇళ్ళని కూడా చూడకుండా ఆడాలి ముందు సిగరెట్ తాగుతున్నాడే మీ నాన్నకి పిచ్చి ఇంకొక మాట వాళ్ళ గురించి మాట్లాడవంటే మర్యాదగా ఉండదు పెద్ద సంస్కారుల కుటుంబం మాట అంటే పౌరుషం పొడుచుకొస్తుందే కృష్ణ ఏదైనా ఒక పాయింట్ వరకే ఏజ్ వస్తే సరిపోదు కాస్తైనా సెన్స్ ఉండాలి ఇలాంటి అన్సివిలైజ్ బ్రూట్స్ తో మాట్లాడటం కూడా టైం వేసు ఇంకొక క్షణం మీ అమ్మ ఇక్కడ ఉండటానికి బిల్ లేదు చెప్పేది విను అమ్మని బయటికి వెళ్ళిపోమంటావా అమ్మ చెప్పింది దాంట్లో తప్పే ఉంది మీ అమ్మ నాన్న చేసిందే కదా చెప్పింది నువ్వు అమ్మని బయటికి వెళ్ళమన్నా చాలా పెద్ద తప్పు

నువ్వు ముందే సారీ వేపు కార్ కీజ్ అక్కడ పెట్టేసి వెళ్ళు దింపుతావా ఆటో చూసుకోమంటావా దింపుతానమ్మా కార్ తీయమంటే ఫోన్ చూస్తున్నావు క్యాబ్ బుక్ చేస్తున్నానమ్మా అంత చిన్న విషయానికి ఎవరైనా పడతారా అనుకున్నాను ఇంట్లోంచి బయటికి పంపు చేసింది ఏంటంటే ఓరే ఒక వార్లో రెండు కత్తులు ఒకే ఇంట్లో అత్తాకోడళ్ళు ఉండరని చెలక్ చెప్పినట్టు చెప్పావా ఏమన్నావురా నా పెళ్ళా నీ పెళ్ళల్లా కాదురా నన్నావు ఇప్పుడు ఏమైంది ఎఫ్టీలో వెంకీ మామ చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఈ ఆర్డర్ ఏ టాపిక్ లో స్టార్ట్ ఏ టాపిక్ లో ఎండవుతారు ఎవరికి తెలియదు అరే స్టార్టింగ్ లో పెళ్ళి అది నా పెళ్ళానికి ఉన్న మెంటల్ డిసార్డర్ అనుకున్నారా తర్వాత తెలిసింది యావత్ స్త్రీ జాతికి ఉన్న కామన్ ఫీచర్ ఇది ప్రపంచంలో బాధలని వాళ్ళే భరిస్తున్నారంటారే మరి వాళ్ళని భరిస్తున్న మనల్ని వాళ్ళరా అసలు ప్రతి మొగోడు పేరు గిన్నిస్ బుక్ రికార్డ్స్ లో ఎక్కించాలరా ఎక్కిద్దాం ఎక్కిద్దాం ముందు మంది ఎక్కిద్దాం రండి Cheers. Cheers. బాధగా మైనస్ మైనస్ కలిస్తేనే ప్లస్ బాధా బాధా కలిసినప్పుడే హ్యాపీనెస్ ఇంకా స్నేహ మిత్రమా బాధ ఎల్ మీద దొలిపాయలు అర్థమైతుంది మసాజ్ చేస్తున్నావు నువ్వు ఎక్కువ నాకు ఇచ్చేదాయి ఎందుకు బాగా కుట్టుకుంటారు నేను దోత నాకు ఎక్కలేదు బ్రో చెప్తున్నా కదా ఇప్పుడు ఈ ఎల్లో గేదు ఉంది కదా అది గేడు వరకు అక్కడికి వెళ్ళి ఒకడికి అటు ఒకటి ఇటు వేయకుండా స్ట్రైట్ ఇదే లేమ నడుచుకుంటూ వచ్చిన పట్టుకోవాలి వెళ్తాడు కానీ రాడే ఎవరైనా పిలుస్తున్నాడు నిజం చెప్పు నువ్వు మళ్ళీ మమ్మల్ని మోసం చేసావు కదా మంత్ ఆగలేదు కదా ఎక్కలేదు బ్రోడ్కి ఇసుక ఎక్కలేదు రాగింది బ్రాండ్ కదరా బు అయ్యి బాబు మా డాడీ తిట్టేస్తారా అసలు లేదు గునట్టు నువ్వు ఈ దారిలో పందులు ఉంటాయి భయ నేను గుద్దేసి ఉంటావు నువ్వు అసలు మన ఎందుకు వచ్చినట్టు బయటికి అవును భయ ఎందుకు మంది అయిపోయిందని కొనుక్కోడానికి బయటకు వచ్చాయి బాస్ ఏ రేంజ్ వాళ్ళు ఆ రేంజ్ లోనే ఉండాలి నైతో యాక్సిడెంట్ విందు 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 ప్లీజ్ నేను చేసింది తప్పే మీ అమ్మా నన్ను అన్నావు కానీ ఒక్కసారి ఆలోచించు నువ్వు అమ్మని ఇంట్లో నుంచి బయట వెళ్ళిపోవడంలా మరి నువ్వు చేసింది కూడా తప్పే కదా సార్ చెల్లికి చెల్లు మన ఇద్దరు కాంప్రమైజ్ మన ఇంటికి వెళ్ళిపోతుందా మిస్టేక్ వృష్నా సారీ ఐఎమ్ నాట్ యూర్ సబ్ ఆడనేట్ టాల్ మీ మేడం అయినా నువ్వు ఎక్కడికి సార్ తీసుకున్నావు మీ పెండింగ్ ప్రోగ్రామ్స్ అన్ని కంప్లీట్ చేసి వెళ్ళండి ఐ వాంట్ దేమ్ ఆన్ మై టేబుల్ టుమారో విందు ఇంటికి వెళ్తున్నావా చలో ఐ డ్రాప్ యూ హోమ్ చలో సోమవర్తి మాతోనే గేమ్ సార్ పెళ్ళని వాటేసుకుని పడుకోవాల్సిన టైంలో ఈ ఫైల్ మీద తీసుకుని నడుస్తున్నా ఇలాంటి రోజు వస్తుందని కల్లో కూడా అనుకోలేదురా ఈ జీవితం తొక్కడానికి సైకిల్ లేదు కానీ ఎక్కడానికి ఆడి అడిగాడంటే అడిగాడు ఎవడో నువ్వు ఆమెకి మొగడవడం వల్ల ఆమె మా ఇద్దరికి మొగడై కూస్తుంది రే ఓ చేయరా నువ్వు జాబ్ మనేరా కనీసం మేమేనా సేఫ్ గుడ్ మార్నింగ్ అటు చూడరా నేను ఇక్కడ ఉంటే నాడు అంత రెచ్చిపోతున్నాడు ఇంగలేనేంటె ఇంగలేనేంటె అంత మాట అన్నకరా జాబ్ వదిలే ప్రసక్తే లేదు ఏం పళ్ళే ఏం బావ murder ఏం చేస్తున్నావ్ ప్రైవేట్ ఉజ్జోగలం కదా బావా ఆఫీసులో పని చేస్తాం భావనని చూడకుండా నన్నే బ్లాక్ మెయిల్ చేస్తారా నువ్వు మీ అమ్మకేమో వంగాలి మీ అక్కకేమో వంగాలి ఆఖరికి నీకూడా నీ అమ్మ బతుకు సరే ఏం గాని నీకు రెస్పెక్ట్ నన్ను చూడగానే నీ కళ్ళల్లో కనిపించే భయం గౌరవం నాకు తిరిగి కావాలి ఎస్ కావాలి ఏదో నాలుగు వీడియోలు పెట్టుకుని మాతోనే గేమ్స్ ఆడేద్దాం అనుకున్నావరా మీ అమ్మకు పంపు మీ అక్కకు పంపు మీ పక్కిం చూడండి పంపురా వచ్చిలేవరా బొట్టబొమ్మా బొట్టబొమ్మా నన్ను సుట్టుకుంటే జిందగీకే ఆట బొమ్మ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల ఏంటత్తమ్మా ఏమన్నా మాట్లాడాలా అత్తమ్మా ప్లీజ్ నన్ను క్షమించండి ఏదో బలహీన క్షణంలో నీచ తిన్నా నీచపు నోటి నుంచి వచ్చిన మాట కూడా నా చెవున పడడానికి వీల్లేదు నిన్ను ఈ ఇంటి నుండి వెళ్ళేస్తున్నాను పోరా బయటికి ఈ రోజు నన్ను ఒట్టి టవల్ తో రోడ్డు మీద నిలబెట్టారు కదా నిన్ను ఈ టవల్ కూడా లేకుండా రోడ్డు మీద ఖర్చు పోతే నేను ఈ బావనే కాదు నువ్వు నా బామర్థమే కాదు ఏంటి వీళ్ళందరూ ట్రిపుల్ చూసినట్టు చూసేస్తున్నారు నీకు డేట్స్ మిస్ అవ్వడం కామనే కదా ఇప్పుడు హాస్పిటల్ ఇదంతా ఎందుకు అవును బట్ కంటిన్యూస్గా ఇలా ఎప్పుడు కాల ఫీలింగ్ వెరీ సిక్ అండ్ టైర్డ్ బృందాకృష్ణ పీరియడ్స్ మిస్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది డాక్టర్ ఆల్మోస్ట్ టూ టు త్రీ మంత్స్ మీరు ప్రెగ్నెంట్ ఇట్స్ ఫోర్త్ మంత్ కంగ్రాచులేషన్స్ తెలుసు కదా ద ప్రావీయస్ రిపోర్ట్స్ యా ఐ నో ఇట్ పవో డిజార్డర్ రైట్ సమ్ టైమ్స్ ఇట్ హాపెన్స్ ఆఫ్ కోర్స్ వెరీ రేర్ డాక్టర్ సేమ్ దేవుళ్ళు కాదు కదా చెప్పింది జరిగిపోవడానికి కమ్ హేట్ డాక్టర్ మేరి చిప్ప దేనేceğim 4:00 కమ్ విత్ మీ ఎందుకు ఇంత లేట్ చేశారు ఇలాంటి కేసెస్ లో స్పెషల్ కేర్ అండ్ మెడికేషన్ చాలా అవసరం బట్ డోంట్ వరీ బేబీస్ డూయింగ్ గుడ్ బేబీ ఎంత హ్యాపీగా తెలుసా ఏంటి ఆలోచిస్తున్నావు ఫోన్ చెయ్యి ఈ విషయం భర్తతోనే షేర్ చేసుకోవాలనుకుంటారు కానీ నాకు అదృష్టం లేదు

దానికి జరిగింది అందరూ అమ్మాయిలానే ఈ గుడ్ న్యూస్ ఫస్ట్ నీతోనే షేర్ చేసుకోవాలనుకుంది చాలా ట్రై చేసింది కానీ తమరు తమ చీప్ బిహేవియర్ ఉంది కదా దానికి చేసేదే కరెక్ట్ ఎంత టార్చర్ చేసేవరా దాన్ని నువ్వు పాపం తనలో తనెంత సఫర్ అయిందో తెలుసా ఒకసారి చూడాలరా అరే నువ్వు ప్రెగ్నెంట్ అనే విషయం నాకెందుకు చెప్పలేదురా ఎవరు చెప్తే నాకు తెలియదు ఏంట్రా ఎలాంటి స్పెషల్ మూమెంట్ మనకిది ఐ ఐఎమ్ సారీ పిచ్చలా చేశారు పిచ్చ క్రియేట్ చేశారు ఒక్కసారి తెలుస్తారా ముందు అవసరం లేదనుకొని ఇప్పుడు విషయం తెలియగానే కవలించుకోవడానికి వచ్చావా నీ సారీ ఎవరికి కావాలి నేను పెళ్లి చేసుకోమని చుట్టూ తిరిగానా సౌరూ నా తప్పే లేకుండా ఎంత టార్చర్ చేస్తారు రా ఏమండి అమ్మ మీ కర్మకంది సో లేదు లేదు అమ్మతో సార్ చేపిస్తారు అమ్ముతూ రూమ్ అదృష్ట దేవతని చెప్పిస్తా అమ్మని తీసుకొచ్చేస్తాను